ఫ్రెండ్స్, జీవితంలో ఒకే దశ వస్తుంది. అప్పుడు మన దగ్గర ఆశలు ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మన దగ్గర కలలుంటాయి, కానీ వాటిని నెరవేర్చుకోవడానికి అవసరమైన మార్గం ఉండదు. అందుకే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం డబ్బు సంపాదించడం ఎలా. కేవలం ఎలా అంటే కాదు, నీ పరిస్థితిని మార్చేలా, నీ భవిష్యత్తును బలంగా నిలిపేలా ఈ ఐదు టిప్స్ ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే ఈ టిప్స్లో మీరు ఎన్ని ఫాలో అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్దాం. టిప్ నెంబర్ వన్, మన అందరికీ ఒకే ప్రశ్న, డబ్బు నేను వెతకాలా లేక డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుందా అని. మిత్రమా, జవాబు చాలా సింపుల్. నీ స్కిల్స్ పెరిగితేనే డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఒక్కో రోజు ఒక పర్సెంట్ అయినా ఏదో ఒక స్కిల్ నేర్చుకో. నేడు కష్టం అనిపించిన స్కిల్ రేపు నీ లైఫ్ మార్చేస్తుంది. ప్రపంచం నీ విలువ తెలుసుకోవడానికి ముందు నువ్వు నిన్ను నువ్వే అప్డేట్ చేసుకోవాలి. ఇక టిప్ నెంబర్ టూ, మిత్రమా, నీ దగ్గర ఎంత కష్టం వచ్చినా సైడ్ ఇన్కమ్ ఉన్న మనిషి ఎప్పుడూ పడిపోడు. అది ఫ్రీలాన్స్ పని కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, చిన్న ట్యూషన్ కావచ్చు, లేదా స్మాల్ బిజినెస్ కావచ్చు. మిత్రమా, చిన్నగా మొదలైన పని ఒకరోజు నిన్ను పెద్ద స్థాయికి తీసుకువెళ్తుంది. ఒక ఉద్యోగం మీద ఆధారపడడం అనేది నౌకను ఒక హుక్కుతో కట్టేసినట్టే. ఒక్క హుక్కు తెగిపోతే జీవితం సుడులు తిరుగుతుంది. ఇక టిప్ నెంబర్ త్రీ, మిత్రమా, రోజుకు మనం ఎంత టైం వృధా చేస్తామో మనకే తెలియదు. ఫోన్ అని, రీల్స్ అని, మీమ్స్ అని మన ఫ్యూచర్ని స్లోగా దొంగలిస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించు, రోజుకు రెండు గంటలు సేవ్ చేస్తే ఒక సంవత్సరంలో ఏడు వందల గంటలు నీ దిశ మార్చడానికి సరిపోతాయి. మిత్రమా, టైంని రెస్పెక్ట్ చెయ్యి, మనీ నీ కోసం వస్తుంది. టిప్ నెంబర్ ఫోర్, మిత్రమా, రోజు వచ్చేది ఏదైనా సరే అందులో కొంత సేవ్ చేస్తేనే రేపటి సమస్యకి సమాధానం ఉంటుంది. ఇది లోభం కాదు, ఇది బాధ్యత. మ్యూచువల్ ఫండ్స్, ఆర్డి, అలానే గోల్డ్ ఏదైనా సరే భవిష్యత్తు కోసం నేడు పెట్టిన ఒక చిన్న రూపాయి రేపు నీకు పెద్ద భద్రతగా మారుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, అత్యంత ముఖ్యం మనిషికి పేషెన్సీ. జీవితంలో ఎంతో మందిని పరీక్షిస్తుంది, నిన్ను కూడా పరీక్షిస్తుంది. అదే సమయంలో ఎక్కువ మంది గివప్ చేస్తారు, కానీ నువ్వు అలా కాదు. ఎదురొచ్చినా నిలబడగల ధైర్యం, ఒకే పనిని కన్సిస్టెన్సీతో చేస్తూ ఉండే శక్తి, ఇవి ఉంటే డబ్బు తప్పదు. అది నిదానంగా వస్తుంది, కానీ ఖచ్చితంగా వస్తుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో, డబ్బు సంపాదించడం అంటే అమాంతం ఓవర్ నైట్ మ్యాజిక్ కాదు. నువ్వు నిన్ను నువ్వే మార్చుకున్న ప్రయాణం. నీ కష్టానికి, నీ పేషెన్స్కి, నీ గ్రోత్కి వచ్చే బహుమతి అదే మనీ. ఇంకెందుకు ఆలస్యం, ఇక మొదలుపెట్టు. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. అలానే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.